హలో అండి, నేను మీ Priya Raagaalu. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరందరూ విద్యాబుద్ధులతో, ఆరోగ్య ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ముందుగా నిన్నటి చిలిపి ప్రశ్నకి సమాధానం తెలుసుకున్నాం. సమాధానం ఏంటి అంటే పుచ్చకాయ. మనం కొనేటప్పుడు నల్ల పుచ్చకాయ కొంటాం కదా, కోసినప్పుడు ఎర్రగా ఉండేది తింటాము, పారేసేటప్పుడు మనకు కనిపించేది తెలుపు. కాబట్టి దానికి సమాధానం పుచ్చకాయ. ఓకే అండి, సమాధానం తెలుసుకున్నాం కదా. నేను మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అందులో ఒకటి ఏంటి అంటే, స్కూల్లో టీచరు ఒక పిల్లవాడిని లేపి ఏకలవ్యుడికి మీకు తేడా ఏంట్రా అని అడిగాడంట. అప్పుడు ఆ పిల్లవాడు చెప్పిన సమాధానానికి టీచర్కి మైండ్ బ్లాక్ అయిందంట. ఆ సమాధానం ఏంటో తెలుసా? మేము వేలు పోసి చదువుకుంటున్నాము, ఏకలవ్యుడు వేలు కోసి చదువుకున్నాడు అని చెప్పాడంట. ఇప్పుడు రెండవది, ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్న కొడుకు దేవుడి దగ్గరికి వెళ్ళి దీర్ఘంగా మొక్కుతూ ఉంటే తల్లి వచ్చి అడిగిందంట, ఏమని మొక్కుతున్నావు నాన్న అని. అప్పుడు ఆ పిల్లవాడు ఏమని సమాధానం చెప్పాడో తెలుసా? నాతో పాటు నా పక్కనున్న సీను కూడా ఫెయిల్ అవ్వాలని కోరుకున్నానమ్మా అన్నాడంట. అదేంటి నాన్న, ఎగ్జామ్లో నువ్వు పాస్ అవ్వాలని కోరుకోవాలి కానీ నీ పక్కన వాడు ఫెయిల్ అవ్వాలని కోరుకోవడం ఏంట్రా అని తల్లి అడిగిందంట. అప్పుడు వాడు, నేను ఎలాగూ ఫెయిల్ అవుతానని నాకు తెలుసమ్మా, అందుకే నా ఫ్రెండ్ కూడా ఫెయిల్ అవ్వాలని కోరుకున్నాను. అప్పుడే కదమ్మా మేమిద్దరం ఎప్పటికీ కలిసే ఉంటాము, ఎందుకంటే వాడు నా బెస్ట్ ఫ్రెండ్ అని సమాధానం చెప్పాడంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.